ఇది ఒక ట్రాలీని పైన విద్యుత్ లైన్లు చూసుకోకుండా అందులో పనిచేసే కార్మికులు తోసుకుని వెళుతూ ఆ ఎలక్ట్రికల్ షాక్ వల్ల చనిపోయారు. ఇది చాలా పెద్ద ప్రమాదం. ఆ కుటుంబాలకి ఇది చాలా తీరని లోటు. వారి రెక్కాడితేనే కానీ కుటుంబం డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు చాలా బడుగు జీవులు. ఈ యొక్క పరిస్థితిని చూస్తే కన్నీరు పర్వంతం అయిపోయింది. ఊళ్ళు ఊళ్ళే జనాలు వచ్చి చూసి ఆ యొక్క బాధని, అక్కడ జరిగినటువంటి ఘోరాన్ని తట్టుకునే పరిస్థితిలో లేనటువంటి సిచ్యువేషన్ ఇది. ఏదేమైనా ఆ కుటుంబానికి ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుంది. గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అందరూ కలిసి మాట్లాడి నష్టపరిహారంగా ఒక్కొక్క చనిపోయిన వ్యక్తికి 15 లక్షల రూపాయలు నష్టపరిహారం కూడా ఇవ్వడానికి కూడా పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కుటుంబాలకు 15 లక్షల చొప్పున కూడా రైస్ మిల్ ఓనరు ఆయన 15 లక్షల నష్టపరిహారం ఇస్తున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి కూడా వారికి వచ్చే విధంగా చూస్తాం. అలాగే పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వంలో పార్టీ సభ్యత్వాలు కూడా ఉన్నాయి. అవి కూడా ఆర్థికంగా ఆ కుటుంబానికి ఉపయోగపడతాయి. కానీ ఆ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. చాలా ఘోరమైనటువంటి ఇది ఫైర్ యాక్సిడెంట్. ఇది ఒక అనుకోని ప్రమాదం. ఇది ఒక పైన జస్ట్ చూసుకోకపోవడం వల్ల ఎలక్ట్రికల్ షాక్ అయి జరిగి చనిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించి దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు కోర్టు కేసులు కూడా నడుస్తాయి. కానీ రైస్ మిల్ యాజమాన్యం మాత్రం దీనికి ఈ యొక్క వారి ప్రదేశంలో జరిగింది కాబట్టి వారు పెద్ద మనసులో అంగీకరించి పెద్దలందరూ కలిసి, గ్రామ పెద్దలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి ఆ యొక్క బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి చనిపోయిన వ్యక్తి 15 లక్షల రూపాయలు ఇచ్చేలా.
సార్, విద్యుత్ శాఖ అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారు సార్?
అంటే ఇందులో విద్యుత్ శాఖ అధికారులది తప్పిదం ఏమి లేదు. ఒక పొడవాటి ట్రాలీని తీసుకుని వాళ్ళు ఒక హైడ్రాలిక్ ట్రాలీ, అది పొడవాటి ట్రాలీ మీద వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా విద్యుత్ లైన్లు సక్రమంగానే ఉన్నాయి. అవి ట్రాలీ హైట్ ఎక్కువ ఉంది, కానీ దానికి అడ్జస్ట్ చేసుకుని కింద దించుకుని తీసుకెళ్ళేవారు ప్రతిసారి. ఈసారి ఏంటంటే అన్స్కిల్డ్ వర్కర్స్ అవ్వడం వల్ల వీళ్ళకి పూర్తిగా పరిజ్ఞానం లేకపోవడం వల్ల హైడ్రాలిక్ ట్రాలీని కిందకి దించకుండా తీసుకెళ్ళిపోవడంలో పైన విద్యుత్ వైర్లు గమనించలేదు కాబట్టి ఈ ప్రమాదం జరిగింది. అది యాక్చువల్గా విద్యుత్ వైర్లు అయితే సక్రమంగా లైన్ కరెక్ట్గానే ఉంది, అందులో లైన్ కాదు, మెయిన్ అంటే ట్రాలీ ఇది 30 ఫీట్ ట్రాలీ ఇది, దానివల్ల కొంచెం.